Hi everyone, welcome back to my channel. It's me Yamu vlogs. Friends, ఈరోజు అయితే నేను వచ్చేసి తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు చేస్తున్నాను. అది నువ్వులు పచ్చి పులుసు చేస్తున్నాను, నువ్వుల పొడి వేసి. ఫస్ట్గా నేను చింతపండు తీసుకున్నాను. అది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని బాగా దాన్ని పిసికి మరో గిన్నెలకి రసం అనేది తీసాను. అదే మరి ఇంకా ఇంత మరొకసారి పిసికి అది కూడా మొత్తం రసం అంతా తీసుకోవాలి. ఈ పచ్చి పులుసు చాలా సింపుల్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అదే తెలంగాణలో కంపల్సరీ పచ్చి పులుసు. ఈ సమ్మర్ వచ్చిందంటే చాలామంది పచ్చి పులుసే చేస్తారు, చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కారం, ఉప్పు వేసుకొని బాగా నేను అది పిసుకుతున్నాను. ఎందుకంటే ఆ కారం అనేది ఆనియన్స్కి పట్టేసుకుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుందని బాగా నేను మంచిగా కలుపుకొని ఆ పచ్చి పులుసు రసంలోకి నేను ఈ ఆనియన్స్ అనేది వేసేసాను. వేసేసి కొంచెం చక్కెర వేసుకుంటున్నాను, టేస్టీ కోసం చక్కెర, సాల్ట్ వేసుకున్నాను. అలాగే మరో ప్యాన్లోకి నువ్వులు తీసుకున్నాను. నువ్వులు వేయించుకొని దాన్ని బాగా మెత్తగా నూరుకున్నాను. రోట్లోనే నూరాను నువ్వులని. బాగుంటుందండి, మీరు కూడా ఇలా చేయండి. టేస్ట్ అనేది నువ్వుల పొడి వేస్తాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సమ్మర్ వచ్చింది కదా, ఇది ఫ్రైస్లో కానీ ముద్దపప్పులో కానీ మనకి అన్నిట్లోకి రసం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే అన్నీ వేసుకున్నాక పోసు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక నువ్వులు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి పులుసు అనేది ఇలా పోసేసి ట్రాన్స్ఫర్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని మరో అదే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, పచ్చి పులుసు అనేది చాలా బాగుంటుంది తెలంగాణ స్టైల్లో. మేమైతే ఇంట్లో ఇలాగనే చేస్తాము. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Bye bye friends.